హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే మనం పుదీనా రైస్ని మన స్టైల్లో అయితే చేసేసుకుందాం. లంచ్ బాక్స్లలోకి ఎప్పుడైనా ఏదైనా స్పెషల్గా తినాలి అనిపించినప్పుడు ఇలా పుదీనా రైస్ను చిటికలో చేసుకొని తినేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియోస్ నచ్చితే మాత్రం ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఇప్పుడు మన స్టైల్లో ఎమ్మి ఎమ్మి పుదీనా రైస్ని అయితే చేసేసుకుందాం. పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది pudina rice. అస్సలు ఆలస్యం లేకోకుండా పుదీనా రైస్ని అయితే చేసేసుకుందాం. ఇక ఫస్ట్ అయితే పుదీనాని తీసేసుకుందాం. ఫ్రెష్ పుదీనాని తీసుకొని ఆకులు ఆకులుగా కట్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాము. మన రైస్కు తగినంత పుదీనాని అయితే తీసేసుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని అందులో మనం కడిగి పెట్టుకున్న పుదీనాను వేసేసుకొని మన స్పైసీకి తగినంత పచ్చిమిర్చిని కూడా కడిగి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇక మనం కారం వాడము, మన స్పైస్కి తగినంత పచ్చిమిర్చిని మాత్రమే మనం వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఎలా అంటే చాలా మెత్తగా మనం ఈ పేస్ట్ని చేసేసుకుందాము. మనం ఎప్పుడైనా సరే పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకునేటప్పుడు కానీ లేదా దంచుకునేటప్పుడు కానీ కొంచెం సాల్ట్ వేసి పట్టుకున్నామనుకోండి, అలాగే గ్రీన్గా ఉంటుంది. అలా పూర్తిగా సాల్ట్ వేయకోకుండా మనం పేస్ట్ చేసుకున్నామనుకోండి పచ్చిమిర్చిని కాస్త నల్లగా అయిపోతుంది. కాబట్టి ఈ చిన్న టిప్ గుర్తుపెట్టుకోనండి. ఎప్పుడైనా సరే మీరు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకునేటప్పుడు కాస్త సాల్ట్ వేసి పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం పుదీనా పచ్చిమిర్చిని చక్కగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఆయిల్ తగినంత వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని అవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాం. అవి చిటపటలాడిన తర్వాత కొంచెం క్యారెట్ని అయితే నేను తరిగి వేసేసుకున్నాను. మా పిల్లలకి క్యారెట్ అంటే చాలా ఇష్టం. అదేవిధంగా pudina rice చాలా గ్రీన్గా ఉంటుంది కదా, అక్కడక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందని వేసానమాట. ఇప్పుడైతే మనం పుదీనా పేస్ట్ను వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసేసుకుందాం. మంచిగా వేగనివ్వాలన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తుంది ఈ టైంలో. చూసారా, నాకైతే ఇక్కడ చక్కగా వేగిపోయింది పుదీనా పేస్ట్ అనేది. ఇప్పుడు మనము మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసాను, అలాగే కొబ్బరి పౌడర్ వేసేసుకున్నాను. కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసేసాను అనమాట. ఇవన్నీ కూడా మరొక్కసారి అలా ఫ్రై చేసేసుకుందాము. ఈ కొబ్బరి పౌడర్ కొంచెం వేగంత వరకు ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ వేగనీయకూడదు. తర్వాత మనం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక వేడన్నమైనా వేసుకోవచ్చు, లేదా మిగిలిన చద్దన్నమైనా వేసుకొని ఈ పుదీనా రైస్ని చేసుకోవచ్చు అనమాట. ఇక వేడన్నం వేసాను కదా నేను ఇక్కడ, ఫాస్ట్గా కలిపాను అనుకోండి అన్నం అనేది విరిగిపోతుంది. మీరైనా ఎప్పుడైనా సరే వేడన్నం కలిపేటప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ఇక మన పులుపుకు తగినంత నిమ్మరసాన్ని అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుంది. మరింత టేస్ట్నిచ్చింది పుదీనా రైస్కి. మీ పులుపుకు తగినంత మీరైతే వేసుకోనండి. తక్కువ పులుపు ఇష్టపడేవారు తక్కువ వేసుకోనండి. ఇంకా అంతేనండి. చక్కగా ప్ర ప్రతి అన్నం మెతుకుకి పుదీనా గ్రేవీ పట్టే విధంగా కలిపేసుకొని మనం సర్వ్ చేసుకొని తినడమేనండి. ఇక్కడ రైస్ చూస్తున్నారా, అక్కడక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తూ రైస్ అంతా గ్రీన్ కలర్లో సూపర్ అంటే సూపర్గా కలర్ఫుల్గా ఉంది కదా. చూడటానికి కలర్ఫుల్గా ఉండడమే కాకోకుండా pudina rice టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది అండి. మేము ఇంట్లో చేసుకొని తిన్నాకనే మాకు నచ్చిన తర్వాతనే నేను వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీరు కూడా నేను చెప్పిన విధంగా పుదీనా రైస్ని చేసుకొని తినండి. మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.